అయ్యో అక్క, ఇలా మంది తక్కువ ఉంటారంటే ఇలా కూడా ఎక్కువ ఉన్నారు కదనే.
అవునే, ఇవాళ కూడా ఎక్కువ ఉన్నారు, నేను తక్కువ ఉన్నారనే వచ్చిన, నాకు తెలియకపాయే ఇంటికాడ.
బావను పొమ్మంటే పోను నేను, ఆడందరు ఆడోళ్ళే ఉన్నారు, నాకు సిగ్గు అవుతుంది అన్నాడే.
ఇగో మీ మరిది కూడా గట్టినే అన్నాడే అక్క, నేను పోనంటే పోను అన్నాడు, ఇక అందుకే వచ్చిన.
ఊకేసుకుంటుర్రేందవ్వా, ఆగుర్రి, అందరం వచ్చింది గవే బియ్యానికి, వేనుకో ముందు తీసుకుని పోవా ఇక, నువ్వుకు ఆగుర్రి.
తున్న పోతలాగున్నావు, జర ఆగరాదా, మీద మీద పడుతున్నావు.
వాళ్ళు ఇటు చూడుర్రి దీని మాటలు విన్నరా, దొబ్బుకుంటామా లేదో మాట్లాడుతుంది. ఓ బక్కమొక్కదానా, నన్ను చూసుకుంటూ ఊరుతున్నావేంది?
బా ఎందుకు దొబ్బుకుంటున్నారవ్వా? ఆగురు జర ఆగురు.
ఇగో చూడు ఇటు చూడు డీలర్ అన్న, దీని జోలికి పోలే, దీని వార్తకు పోలే మరి.
ఓ ఎండుకపోయిన బక్కదానా, ఏమో బాగా మాట్లాడుతున్నావేందే, అర్ధ కిలో మాంసం లేదు, ఒక గుద్దుకే సత్తం, ఏమో బాగా ఊరికత్తున్నావు, ఒక్క గాలత్తే ఒట్టిగానే కొట్టుకపోతావు.
ఓ అవ్వా, ఏందవ్వా గంతగానో ఊరుతున్నావు?
ఓ డీలర్ అన్న, ఏంది కథ, నువ్వు ఈ బక్క మొక్కదానికి బాగా సపోర్ట్ ఇస్తున్నావు?
అబ్బో నేనేమంటక్క, ఓ మీ ఇష్టం అవ్వ, లొల్లే పెట్టుకోర్రి కొట్లాడుకోర్రి, నాకేంది.
ఓ పిల్లలు, చూసిన వాళ్ళు చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూసిన వాళ్ళు చూసినట్టు సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం ఇంకా ముందు మంచి మంచి వీడియోలు తీస్తాం, ఇంకా అన్నీ మీ ముందుకు తీసుకొస్తాం.